Hello friends, social మీడియాలో 3 రోజుల క్రితం ఒక ఇమేజ్ తెగ వైరల్ అయింది. బాలీవుడ్ బాద్షా సూపర్ స్టార్ షారుఖ్ ఖాన్ తన భార్య గౌరీ, ఆమె హిందూ కదా, ఆమెతో మతం మార్పించేశారు, ఇస్లాం మతం స్వీకరించేలాగా ఆమెపై ఒత్తిడి తెచ్చారంటూ ఒక ఇమేజ్ బాగా వైరల్ అయింది. మన సైడ్ కాస్త తక్కువే కావచ్చు, కానీ నార్త్ ఇండియాలో బాగా ట్రెండింగ్ అయింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇక బాలీవుడ్లో అయితే గగ్గోలు పుట్టించింది ఫోటో. కట్ చేస్తే అదొక AI ఇమేజ్ అని తర్వాత తేలింది. ఆ తెల్లారి అంటే 2 రోజుల క్రితం ఇంకొక ఫోటో, ఇంకొక క్లిప్, వీడియో క్లిప్ ఈసారి అది కూడా వైరల్ అయింది. దివంగత నటి శ్రీదేవి అలాగే ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ వీళ్ళిద్దరు కలిసి డేట్కి వెళ్ళారు అంటూ ఒక వీడియో క్లిప్పే ఏకంగా వైరల్ అయింది. స్వయంగా ఆర్జీవి దాన్ని ట్యాగ్ చేసి ట్వీట్ చేస్తూ AI మరీ టూ మచ్గా తయారైందంటూ ఆశ్చర్యపోయారు. ఇక మూడో రోజు అంటే నిన్న ఇంకొక కొన్ని కొత్త రకం ఫోటోలు ట్రెండింగ్లోకి వచ్చాయి. అదేంటంటే జాన్వీ కపూర్, శ్రీదేవి కుమార్తె, బాలీవుడ్ హీరోయిన్, మన దేవరలో కూడా యాక్ట్ చేశారు. జాన్వీ కపూర్ క్రికెటర్ హార్దిక్ పాండ్యాతో కలిసి డేటింగ్లో ఉన్నారు. వాళ్ళిద్దరూ బీచ్ల్లో ఎంజాయ్ చేస్తున్నారంటూ కొన్ని ఫొటోస్ వైరల్ అయ్యాయి. కొన్ని చోట మోట వెబ్సైట్లు అది నిజం అనుకుని వార్తలు కూడా రాసేసి అది వేరే విషయం. కట్ చేస్తే అవి కూడా ఏఐతో క్రియేట్ చేసిన ఇమేజ్లని తేలింది. అవి ఎంత రియలిస్టిక్గా ఉన్నాయంటే వాళ్ళిద్దరూ వాటిని చూస్తే తామే ఆ ఫోటోలకు పోజ్ ఇచ్చామని నమ్మేసే స్థితిలో. AI అనేది ఎంత వేగంగా మన జీవితాల్లోకి చొచ్చుకొచ్చేస్తుంది అనడానికి ఇవి ఉదాహరణలు. 3 రోజుల్లో వరుసగా జరిగిన సంఘటనలు ఇవి. AI రావడంతో మన పనులు చాలా ఈజీ అయ్యాయి. మన దైనందిన జీవితంలో కూడా AI పనిచేస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ ఫోన్లో మీరు చెక్ చేసుకోవచ్చు. మీ ఫోన్లో సగం పని AI చేస్తుంది, artificial intelligence. ఇక అదే కాకుండా ఇండస్ట్రీస్లోకి, IT సెక్టార్లోకి, విజువల్ ఎఫెక్ట్స్లోకి, మూవీ మేకింగ్లోకి, ఎడిటింగ్లోకి, అన్నింటిలోకి AI AI AI. చిన్న పిల్లలకి పాఠాలు కూడా AI ద్వారానే చెప్తున్నారు ప్రస్తుతం. artificial intelligence అదేదో మనకు అర్థం కాని బ్రహ్మ పదార్థం, అది ఎవరెవరికో సంబంధించిన విషయంగా మాత్రం మనం చూసే పరిస్థితి ఏమాత్రం లేదు. సెలబ్రిటీలను దాటుకుని మన జీవితాల్లో కూడా వచ్చేసింది. అయితే ఇందులో ఉన్న పాజిటివ్స్ అన్ని ఒక కోణం మాత్రమే, దీనికి ఉన్న డార్క్ సైడ్ ఇదిగో చెప్పాను కదా ఈ ఎగ్జాంపుల్స్ అనమాట. అయితే ఇలాంటి డార్క్ సైడ్ అంటే ఈ చెడు సంఘటనలు కేవలం సెలబ్రిటీలకో ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్కి సంబంధించిన మనకు కాదులనే భ్రమలు అయితే ఇకపై మనం ఉండడానికి లేదు. కొంతమంది బడుద్దాయిలు దీన్ని ఎంతలా వాడాలో అంతలాగా వాడేస్తున్నారు. ఇప్పుడు సెలబ్రిటీలకు మాత్రమే పరిమితమైన ఇలాంటి వేరే వేరే ఫోటోలు, అసభ్యకరమైన ఫోటోలు కావచ్చు, అబద్ధపు ఫోటోలు కావచ్చు, అవాస్తవ వీడియోలు కావచ్చు, రేపొద్దున్న మనకు సంబంధించినవి ట్రెండింగ్లోకి వచ్చేస్తాయి. మనం ఏం చేస్తాం, మనం సరదా ఫ్రెండ్స్తో గడుపుతాము, ఫ్యామిలీతో గడుపుతాము, అలాంటివన్నీ కూడా ఫోటోల రూపంలోనూ వీడియోల రూపంలోనూ సోషల్ మీడియాలో పెడతాం. లేకపోతే ఎందులోనూ పెట్టాం, జస్ట్ మన ఫోన్లో సేవ్ చేసి పెట్టుకుంటాం క్లిక్ కొట్టి, అది చాలు ఇలాంటి బడుద్దాయిలకి. మన పర్మిషన్ లేకుండానే మన ఫోటోల్ని రకరకాలుగా ఏఐతో వీడియోలుగా మార్చేసి సోషల్ మీడియాలో పెట్టేసే ప్రమాదం ఉంది. కొన్ని మంచిగాను, చాలా వరకు చెడుగాను. కొంతకాలం క్రితం మార్ఫింగ్ అనే కల్చర్ ఇలా ఉండేది. ఈ కాల్మనీ కేటుగాళ్ళు, ఈ ఫేక్ అనధికార లోన్ యాప్లు ఉంటాయి కదా, వాటి నిర్వాహకులు, వాటి ఏజెంట్లు, కలెక్షన్ ఏజెంట్లు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసేవారు. మధ్య తరగతి మహిళల్ని వేధించేవారు. మీ ఫోటోలు, మీకు సంబంధించిన వాళ్ళ ఆడవాళ్ళ ఫోటోలు, లేకపోతే మగవాళ్ళైనా సరే మిమ్మల్ని మార్ఫింగ్ చేస్తాం, నగ్నంగా మార్చేసి వీడియోలు పెట్టేస్తాం, లేకపోతే ఫొటోస్ పెట్టేస్తాం సోషల్ మీడియాలో, మీ బంధువులందరికీ పంపించేస్తాం, మీ కాంటాక్ట్స్ అందరికీ పంపించేస్తామని బెదిరించిన సంఘటనలు కోకొల్లలు పోలీసులు చాలా వరకు వాటిని సాల్వ్ చేశారు. కొంతమంది భయంతో సొసైటీలో ఏమైపోతుంది మా పరువు అనే ఒక దిగులుతో తీవ్రమైన నిర్ణయాలు తీసుకున్న సంఘటనలు కూడా మనం చూసాం. మార్ఫింగ్ కల్చర్కే ఇలా ఉంటే ఇప్పుడు AI ఎంత రియలిస్టిక్గా ఉంటాయంటే, మార్ఫింగ్ కనీసం ఇది మనది కాదులే, ఆ బాడీ వేరేది, వేరే వాళ్ళది, ఫోటో ఫేస్ మాత్రం మనదే అనే ఒక నమ్మించే అవకాశం ఉంటుంది. ఏఐకి ఆ ఛాన్సే లేదు. మనమే మనకు తెలియకుండా ఫోజ్ ఇచ్చామేమో అని నమ్మేస్తాం మనం. ఆ స్థితిలో ఈ కేటుగాళ్ళు వాటిని ఉపయోగించేసుకుంటున్నారు. ఈ నేరాలు మరింత పెరిగిపోయే ప్రమాదం ఉంది. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం వీడియోలో చూసేది ఏది నమ్మొద్దు. మన వీడియోలోకి ఏదైనా క్లిప్ వస్తే దాన్ని నమ్మేసి వైరల్ చేయొద్దు. అసలు ఎలాంటి వీడియోలు ఫోటోలు వైరల్ చేయడమే తప్పు, దాన్ని నమ్మి చేయడం ఇంకా పెద్ద తప్పు. ఇలాంటి వాటి గురించి డిస్కస్ చేయండి, ఇలాంటి ప్రమాదాల గురించి డిస్కస్ చేయండి. రేపు పొద్దున్న అనుకోకుండా మన వీడియోలు, మన ఫోటోలు ఎలాగా వీడియో వేరే వేరే సైట్ల్లోనో, ఉండకూడని సైట్ల్లోనో ఉండకూడని విధంగా వచ్చేస్తే అది చూసి భయపడిపోద్దు. ప్రపంచానికి మనల్ని పట్టించుకోవడం కంటే వేరే పని లేదు అనే భ్రమలో బతకొద్దు. 2 రోజులు మాట్లాడుకుంటారు, తర్వాత మర్చిపోతారు. మన బంధువులు, స్నేహితులు అలాంటి వాటి గురించి ఎక్కువగా మాట్లాడేవారు, షేర్ చేసేవారు వాళ్ళు అసలు మన బంధువులు కాదు, మన స్నేహితులు కాదు. వాటి గురించి పట్టించుకోవద్దు. జస్ట్ లైట్ తీసుకొని జీవితంలో ముందుకు వెళ్ళిపోవాలి. ఇదే సైకాలజిస్టులు కావచ్చు, అనలిస్టులు కావచ్చు, సైబర్ క్రైమ్ సాల్వ్ చేసే పోలీసులు కావచ్చు, పదే పదే చెప్తున్నటువంటి మాట. అలాగే ఊరుకోవద్దు. ఎలాంటి ఇష్యూ వచ్చిన వెంటనే మాట్లాడండి, దాని గురించి మీ సన్నిహితులతో మాట్లాడండి, పోలీస్ కంప్లైంట్ సైబర్ క్రైమ్కి దాన్ని ఇన్ఫార్మ్ చేయండి. అవి వాళ్ళు ఎలా తీసుకెళ్ళాయి అనేది ఆ నెట్లోంచి వాళ్ళు చెప్తారు. ఒకవేళ కుదరలేదు, వేరే వాళ్ళు వాటికి బలవకుండా ఉంటారు. మనం ధైర్యంగా ఉంటే సరిపోతుంది. ప్రపంచానికి మళ్ళీ చెప్తున్నాం కదా, మన గురించి పట్టించుకోవడం మినహా వేరే పని లేదు అనే భ్రమలు అయితే మనం బతకొద్దు. మర్చిపోతారు అందరూ, ఏదో ఒక దశలో వీటి దారిని పడతారు. మనం ప్రిపేర్ అయిపోయి ఉండాల్సిన, దీనికి మించి చేసేది కూడా ఏం లేదు. ఎందుకంటే చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తన ఉన్న వాళ్ళే ఈ సోషల్ మీడియాలో ఎక్కువైపోతున్నారు. ఈ సైబర్ క్రైమ్కి ముఖ్యంగా ఇలాంటి వాళ్ళు ఏ మాత్రం మనలో చిన్న బలహీనత కనిపించినా దాన్ని ఆడుకోవడానికి, వాడుకోవడానికి వాళ్ళు రెడీ అయిపోతున్న పరిస్థితుల్లో మనం ధైర్యంగా ఉండటం మినహా మరి చేసేది ఏమీ లేదు. సైబర్ క్రైమ్కి సంబంధించో లేకపోతే ఎలాంటి పోలీసులు వేరే వాళ్ళు ఉంటారు కదా, వేరే వేరే వింగ్స్ సంబంధించి వాళ్ళకు ఇమీడియట్గా వెళ్ళి మనకు సంబంధించిన ఏదైనా వీడియోలు వచ్చినప్పుడు వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ చేయడం మినహా మనం చేసేది కూడా ఏమీ ఉండదు. ధైర్యంగా ఉండడమే. మనం ధైర్యంగా ఉంటే మనల్ని ఎలాంటి బ్లాక్మెయిలింగ్కి లేకపోతే మనకు సంబంధించిన వేరే వేరే
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కార్యక్రమాలకి ఎవరు తెరదీసే ప్రయత్నం కూడా ఉండదు. ఎలాంటిది ఏదైనా బెదిరించినా ఏమాత్రం బెదిరిపోద్దని అందరూ చెప్తున్నారు. మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉండండి. ఇవి అంతేందుకు, ఇప్పుడు చూడండి చక్కగా పచ్చటి పొలాలు, కొబ్బరి చెట్లు, ఆకాశం ఇవన్నీ మీకు కనిపిస్తున్నాయి కదా. ఏమి ఇదంతా కూడా నిజమో, ఇదంతా కూడా ఏ గ్రాఫిక్స్ నేను చేస్తానో కూడా మనకు చెప్పలేని పరిస్థితి. ఇమీడియట్గా దాన్ని గ్రాస్ప్ చేయలేం. ఇంతలా AI వచ్చేస్తుంది మన లైఫ్లోకి. దానికి ఉండే పాజిటివ్స్ ఖచ్చితంగా దానికి ఉన్నాయి, కానీ డార్క్ సైడ్ కూడా ఉంది. దాన్ని ఉపయోగించి మనల్ని వేధించడానికి ఆకతాయిలు ఇలాంటి బడుద్దాలు రెడీ అవుతారు. వాళ్ళు ఆల్రెడీ రెడీ అవుతున్నారు. ఇది సెలబ్రిటీకి సంబంధించిన అంశంగా మాత్రం చూడద్దు. రేపు మాపు ఇది మనకు సంబంధించిన అంశంగా కూడా మారిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. దానికి ధైర్యంగా ఎదుర్కోవాల్సిన అవసరము, అవగాహన మనకైతే ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.